ఇక మాజీ మంత్రి పేర్ని నాని భార్య పేర్ని జయసుధపై కేసు నమోదైంది. రేషన్ బియ్యం అక్రమాలపై బందరు తాలూకా పోలీస్ స్టేషన్లో పౌర సరఫరాల అధికారి కోటిరెడ్డి ఫిర్యాదు చేశారు. వైసీపీ ప్రభుత్వంలో తన భార్య జయసుధ పేరిట బందరు మండలం పోట్లపాలెంలో పేర్ని నాని గోడౌన్ నిర్మించారు. ఆ తర్వాత ఆ భవనాన్ని సివిల్ సప్లైకు బఫర్ గోడౌన్ గా అద్దెకు ఇచ్చారు. ఇక 10 రోజుల క్రితం పేర్ని నాని గోడౌన్ ను తనిఖీ చేసిన అధికారులు స్టాక్ లో వ్యత్యాసాన్ని గుర్తించారు. 185 టన్నుల పీడీఎఫ్ బియ్యాన్ని మాయమైనట్టు గుర్తించారు. ఈ మేరకు పేర్ని జయసుధతో పాటు గోడౌన్ మేనేజర్ మానస తేజపై కోటిరెడ్డి ఫిర్యాదు చేశారు. వెబ్రిడ్జి సరిగ్గా పనిచేయకపోవడం వల్ల షార్టేజీ వచ్చిందని పేర్ని జయసుధ అధికారులకు లేఖ రాశారు. ఇక షార్టేజీకి సంబంధించిన ధాన్యం విలువను ప్రభుత్వానికి చెల్లిస్తానని లేఖలో పేర్కొన్నారు.
బఫర్ గోడౌన్లో షార్టేజ్ ఉంది అని చెప్పి గోడౌన్ సంబంధించిన ఇన్వెస్టర్ గారే ఒక జేసీ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని అదేవిధంగా కొంతమంది విజిలెన్స్ అధికారులు కూడా మా ఆఫీస్ దగ్గరకు వచ్చి ఇలా షార్టేజ్ ఉంది అని చెప్పడం జరిగింది. జేసీ గారికి కూడా చెప్పడం జరిగింది. అలానే హెడ్ ఆఫీస్ నుంచి కూడా one time OB entry కోసం ఇన్స్పెక్షన్ చేయండి అని చెప్పడం జరిగింది. ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని ఆ గోడౌన్ ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. దానిలో 3704 బస్తాలు షార్టేజ్ ఉన్నట్టు ప్రాథమికంగా నిర్ధారించడం జరిగింది. ఇంకా డీటెయిల్గా ఎంక్వైరీ కోసం అని చెప్పి వేశారు. దానికి సంబంధించి 185 టన్నుల షార్టేజ్ ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది. దానికి సంబంధించి మేము ఆ రిపోర్ట్ని హెడ్ ఆఫీస్ వారికి పంపడం జరిగింది, జేసీ గారు. దానికి సంబంధించి రికవరీ చేయండి అని ఒక కేసు ఫైల్ చేయండి అని చెప్పడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని.
మాజీ మంత్రి పేర్ని నాని భార్య పేర్ని జయసుధపై కేసు నమోదైంది. దీనికి సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ యాకూబ్ అందిస్తారు. ఎస్ యాకూబ్, ఈ రేషన్ బియ్యం విషయంలో దాదాపుగా 185 టన్నులు మాయమైనట్లు గుర్తించినట్టు తెలుస్తుంది. ఏంటి దీనికి సంబంధించిన డీటెయిల్స్?
అయితే వాస్తవంగా ఈ రోజు పూర్తి స్థాయిలో అధికారులు అక్కడ విజిలెన్స్ అధికారులతో పాటు రెవెన్యూ సిబ్బంది అక్కడ తనిఖీలు నిర్వహించారు. పేర్ని నానికి సంబంధించిన గోడౌన్ లో సివిల్ సప్లై కార్పొరేషన్ సంబంధించింది ఈ గోడౌన్ ఆయన సివిల్ సప్లైకి అద్దెకి ఇవ్వడం జరిగింది. ఇది బఫర్ గోడౌన్ గా కూడా చెప్తారు. ఎందుకంటే అక్కడ ఆ జిల్లాలోని కొన్ని నియోజకవర్గాలకి ఇక్కడి నుంచి సప్లై అవుతుంది. అయితే కొద్ది రోజుల కింద అంటే ఈ రోజు అయితే దీంట్లో ఈ తనిఖీల్లో సుమారుగా 155 టన్నుల బియ్యం ఇక్కడ లేదు అనేది ఇప్పుడు అధికారులు అయితే గ్రహించారు. అయితే దీనికి వారం రోజుల కిందటే పేర్ని నాని వైఫ్ అయిన జయసుధ కంప్లైంట్ చేయడం జరిగింది. మా గోడౌన్ లో ధాన్యం కొంత తక్కువగా ఉంది, అది ఎంత ఉంది, దాని ఎంత ఉంది ఏంటి అనేది కూడా మీరు దర్యాప్తు అంటే పూర్తిగా అక్కడ ఎంక్వైరీ చేయాలి అనేది కూడా కొంతవరకు ఆవిడ లెటర్ రూపంగా ఇవ్వడం జరిగింది కలెక్టర్ కి. అయితే ఈ నేపథ్యంలో ఈ రోజు తనిఖీలు చేశారు. దాంట్లో 185 టన్నుల బియ్యం తగ్గిందని కూడా ఇప్పటికే నివేదికలు ఇవ్వడం జరిగింది. అయితే ఈ నివేదికలకు సంబంధించి ఇప్పటికే పేర్ని నాని వైఫ్ అయిన జయసుధతో పాటు మేనేజర్ పై ఇప్పటికే కేసు నమోదు చేశారు. ఇది ఎన్ని రోజుల నుంచి తగ్గింది ఏంటి అనేది కూడా దర్యాప్తు చేస్తున్న పరిస్థితి. అయితే పూర్తి స్థాయిలో పేదలకు వెళ్లాల్సిన ధాన్యం ఏ విధంగా పక్కదోవ పట్టిందా లేదంటే ఏం జరిగింది అనేది కూడా ప్రస్తుతానికి ఇప్పటికైతే తెలియలేదు. అయితే జయసుధ మటుకి కాటా అంటే మన ప్రతిదీ లారీలు బయటకు వెళ్ళేటప్పుడు కాటా వేస్తారు. ఆ కాటా సరిగ్గా లేదు అనేది కూడా ఆ లెటర్ లో ఆవిడ పేర్కొనటం జరిగింది. ఈ నేపథ్యంలో అక్కడ ఆ కాటా పరిస్థితి ఏ విధంగా ఉంది, దాని మీద తూనికల సంబంధించిన అధికారులు కూడా ఆ కాటాన్ని కూడా పరిశీలించాలని కూడా ఇప్పటికే కలెక్టర్ కృష్ణా జిల్లా కలెక్టర్ ఆదేశాలు వ్యక్తం చేశారు. పూర్తి స్థాయిలో 155 టన్నులకు సంబంధించి ఆ అమౌంట్ కూడా పేర్ని నాని ఆ పేమెంట్ కూడా చేస్తాము అనేది కూడా ఇప్పటికే చెప్పడం జరిగింది. దానికి అధికారులు ఏ విధంగా స్పందిస్తారు, 155 టన్నులు ఎప్పటి నుండి ఈ పక్కదోవ పట్టిందా లేదంటే ఖాతాలో ప్రాబ్లం వల్ల బయటికి వెళ్ళిందా అనేది కూడా అధికారులు తేల్చాల్సి ఉంది. దీనికి సంబంధించి పేర్ని నాని ఏమంటారని కూడా కొద్దిసేపట్లో పేర్ని నాని కూడా మాట్లాడే అవకాశం ఉంది. పూర్తి స్థాయిలో ఇప్పటికైతే ఇద్దరి పైన కేసు నమోదు చేశారు, దర్యాప్తు అయితే చేస్తున్నారు. ఈ కాటా విషయమా లేదంటే ఎవరైనా పేర్ని నానికి సంబంధించిన వాళ్లే దీన్ని పక్కదోవ పట్టారా అనేది కూడా పూర్తి స్థాయిలో విచారణ తర్వాత తెలిసే అవకాశం ఉంది. Sunitha.
Right Yakub, thank you.